సంవత్సరాలు పెట్టుకున్నాడు డబ్బులు వాళ్ళు డబ్బులు పిచ్చి పట్టిందా అయ్యా కొడుకు ఆ లోకేష్ గారికి టూ మచ్ వాడు లెగ్గ పెట్టాడు పార్టీ నాశనం అయిపోద్ది చూసుకోండి మీరు ఎలక్షన్ రా చూడండి వాడు ఎట్ట గెలుస్తాడు చూస్తాను నాకు వైసీపీ అభిమానం ఉంది వాళ్ళు ఆయన చేసే కార్యక్రమాలు కానీ ఆయన చేసే సంక్షేమ పథకాలు కానీ డైరెక్ట్ గా జనంకి వెళ్తుంది మన కోవిడ్ టైంలో మీరు అందరు చూశారు కింటానికి తినలేదు పని లేదు నుంచి బయట రాలేదు వాళ్ళు ఎట్ట వచ్చారు ఎట్ట బతికారు అనుకుంటున్నారు కేవలం సంక్షేమం వచ్చి డబ్బులు ధర బతికారు మీరు మీడియా మిత్రులు అందరూ అందరూ అందరి ఇళ్లల్లో ఉన్నారు పరిమితం ఏం చేయలేదుగా మీకు తెలుసుగా అందరికీ ఆ టైంలో డైరెక్ట్గా బెనిఫిషరీ అకౌంట్కి పంపించారు ఒక సంవత్సరం బడ్జెట్ మొత్తం కంప్లీట్గా ఇచ్చారు ఈయన రెండు లక్షల కోట్లు రెండున్నర లక్షల కోట్లు ఏం చేశాడు చంద్రబాబు నాయుడు ఏ సంక్షేమం ఇచ్చాడు నాకు లెక్కలు చెప్పానండి అబద్ధం నాకు తెలుగుదేశం పార్టీలో ఎవరి మీద వ్యతిరేక లేదు అయ్యా కొడుకు ఇద్దరి మీదే మిగతా మిగతా కుటుంబ సభ్యులు అందరికీ నేను అందరూ చాలా మంచివాళ్ళు పాప సిన్సియర్గా చేస్తారు అందరూ అక్కడ పార్టీ ఆఫీసులో కూడా వాళ్ళందరితో నాకు మంచి మంచి సంబంధాలు ఉన్నాయి చాలా మంచిగా వీళ్ళిద్దరు మాత్రం డబ్బులు ఉంటేనే మనిషి డబ్బులు ఎంత కావాలి మనిషికి అదేమంటే కోస్తే పసుపు రక్తం వస్తుంది అంట ఏ మనిషికి కోసిన ఒకే రక్తం వస్తుంది తెలియదా ఆ రకంగా ఐటమ్ స్టార్ట్ అయ్యింది. లోకేష్ కార్యకర్తలని నింకేసలు పెడితే మీకంతా. అదే రెచ్చగొట్టాడా. అం చెప్పతారా. రెండు బుక్కు పెట్టుకొని తిరుగుతాడా. అలా తిరుగుతాడు. ఇదండి ఏ చెప్పదలుస్తుంది. ఆ లోకేష్ అవకాశం ఇస్తే నేను చేస్తానండి. లేకపోతే నా పర్మిషన్ ఓకే. ఎనీ క్వశ్చన్స్ వైసీపి ఇప్పుడు జాయిన్ అవుతున్నారండి ఏమంటే వాళ్ళు పిలిచి పిలిచి జాయిన్ అవ్వమంటే జాయిన్ అవుతానండి ఉంది పార్టీ వాళ్ళు డిసైడ్ చేయాలి కదండి నేనేమనండి వైసీపీ అంటే నేను నాన్నగారు చెప్పాను నేను ఈ పార్టీలో ఉన్నాను లేదు ఈ పార్టీలో టిక్కెట్ ఇప్పిస్తాను నాకు ఈ పార్టీలో టికెట్ ఇప్పించానని కోడి చేయను అసలు నాకు టికెటే వద్దు తెలుగుదేశం అసలు ముద్దరే వద్దు నేను ఇంట్లో ఖాళీకి కూర్చుంటాను నాకు ఆ వ్యాపారం చేసుకుంటా అన్న అప్పుడు ఏం అని అన్నా ఏం చేద్దామంటే అప్పుడు విజయసాయి రెడ్డి గారు ఫోన్ చేశారు తర్వాత రెండోది రెడ్డి గారు ఫోన్ చేశారు మాట్లాడారు నేను కలవటం జరిగింది ఇది ఇప్పుడు మూడు నాలుగు నెలల క్రితం మొన్నవాడు చెప్తున్నాను నేను తర్వాత కొడాల నాని గారు కలిశాను వారు చాలా ఎంకరేజింగ్గా బాగా తీసుకున్నారు విడుదల రజనీ గారిని కలిశాను వారు పాజిటివ్గా ఉన్నారు అందరు పాజిటివ్ మిథున్ రెడ్డి గారిని కూడా కలిశారు అందరూ పాజిటివ్ వాళ్ళు పిలిస్తే ఆహ్వానిస్తే నేను ఎంపీఏ ఎమ్మెల్యే అనేటువంటి నేనేవారు నేను చెప్పడానికి అందరికంటే మాకంటే పార్టీ పార్టీ ముఖ్యం వాళ్ళు చూస్తారు వాళ్ళు వాళ్ళకి నేనెంతటి మనం ఎంత వాళ్ళు పార్టీ ఏది నిర్ణయిస్తే అది చేస్తాను నేను నాకు పార్టీ పోయే లోకేష్ ఓడగొట్టమని అదే పని మీకు చేస్తాను నేను నేను వేరే పని పెట్టుకోను వాడు మాత్రం రావడానికి వీల్లేదు రాయసభలో గెలవమనండి ఈ చుట్టుపక్కల ఖమ్మాలను రెచ్చగొట్టమైతే అండి పోయి రాయలసభలో ఎందుకు గెలవడు చెప్పు దమ్ము ధైర్యం లేదు అక్కడ ఎవరు లేరా కులస్తులు ఇక్కడే ఉన్నారా ఇక్కడ అంతా విషం విషం తెలుగుతున్నారు కులంలో గుంటూరు కృష్ణా జిల్లాలో నువ్వు ఇక్కడికి ఇక్కడ మనగాళ్ళు ఎవరు లేరా పొడి చేయడానికి నువ్వెందుకు రావాలి ఇక్కడికి చెప్పండి ఎవరు అడగరు అందు ఆ కులాన్ని అట నాశనం చేశారు రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్ తర్వాత కులం పరిస్థితి చూడండి మీరే అందరూ ఉండాలి అందరు సమానం అందరికి అందరూ సమానం చూడాలి పార్టీ ఆఫీస్కి వెళ్తే ఎవరు అత్త కులస్తులేగా వేరే కులస్తులు ఉంటారా నామకే వస్తే బీసీలు ఇచ్చా ఇచ్చా అంటారు ఏమి ఉండదు ఒకరి మూల కూర్చోడం పోతే మర్యాద ఇచ్చేవాళ్ళు లేదు అది అగ్ర అయితే బీసీ మాట్లాడుకో చిట్టా సరే మా సగం తీసేయండి ఇప్పుడు అధికారంలో పార్టీ వాళ్ళకి ఏదో పదవి వాళ్ళగా పోయి రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పద్దెనిమిది ఆగస్టు దాకా పార్టీ నమ్ముకున్న వాళ్ళకి ఇచ్చారు ఆ పదవులు వారు చెప్పులు అరిగిపోయేట్టుగా రోజు తిరగటం అక్కడ డబ్బులు తీసుకునే వాళ్ళు డబ్బులు తీసుకుంటాడు ఎవరు చేయాల్సిన చేస్తూ ఉంటాడు ఏంటిది జీవితాలు వాళ్ళు ఒక్కళ్ళు నా మనగాళ్ళు ఇదే వ్యాపారవా ఇంటర్ ఎవరు ఎందుకు పెట్టారు పార్టీ ప్రజల కోసం పెట్టారు ప్రజలు బా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు ప్రజల కోసం ప్రజలు సేవ చేద్దాం పెట్టారు రోజు తెలుగుదేశం పార్టీ బిజినెస్ బిజినెస్ హౌస్ అయ్యా కొడుకు పార్టీ వాళ్ళ కుటుంబం పార్టీ ఎవరినైనా నమ్మనండి నేను నా మొదలు ఛాలెంజ్ చేస్తాను పార్టీ నమ్ముకున్నాడు ఒక్కళ్ళు చేసేరా చేయండి వాళ్ళ దగ్గర కూడా డబ్బులు తీసుకుంటారు ఏదైనా ఏమైనా కార్పొరేషన్ యాడ్ చేయి యాడ్ మెంబరా బోర్డు మెంబరా ఏ అడిగినా కూడా డబ్బులు తీసుకుంటారు వాళ్ళు ఏంటి ఏ పార్టీలోకి వెళ్ళారు వాళ్ళు ఏ దైవం అనుకుంటూ పనిచేశారు ఇప్పుడు అట్లా కొన్నారు డబ్బు తిన్నారు చాలా మంది ఓకే థ్యాంక్ యూ అండి సబ్స్క్రైబ్ డాట్ న్యూస్